ఫైనల్లీ లాస్ట్ దగ్గరకు వచ్చినట్టే అనిపిస్తుంది మాకైతే. ఇది చూస్తుంటే చుట్టూ చూడండి ఎంత దట్టంగా ఉందో. ఒక్క ఎవరు కూడా ఇక్కడికైతే రారు. చూడండి మొత్తం ఒక్క మనిషి వచ్చినట్టు కూడా ఇక్కడ ఆనవాళ్ళు అయితే లేవు. ఫస్ట్ టైం మేము రావడం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suneel Parri vlogs. Present మేము వచ్చేసి పెంచలకోనలో ఇంకొక అద్భుతమైన వాటర్ ఫాల్స్ అయితే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం penchalakona చేరుకోవాలి. ఇది penchalakona ఎంట్రన్స్. మనం ఇక్కడ ఎటువంటి బోర్డు అయితే ఉండదు. కొంచెం ముందుకెళ్తే మెయిన్ penchalakona waterfalls అయితే వెళ్తాము. ఇక్కడ కొంచెం 1 కిలోమీటర్కి యువతలే ఆ రోడ్లో మనకి ఈ విధంగా అయితే అటవీ శాఖ వారి హెచ్చరిక అయితే బోర్డులు అయితే ఉంటాయి. మనం ఈ రూట్లో అయితే వెళ్ళాలి లోపలికి. ఇక్కడ ఎటువంటి బోర్డ్స్ అయితే ఉండవు. ఇది కేవలం మెటల్ రోడ్డు. చాలా అయితే అంటే వెళ్ళడానికి అయితే కొంచెం రిస్కీగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళండి. మనకు చుట్టూ వెళ్ళేటప్పుడు వాగులు చాలా అంటే చాలా క్రేజీగా అయితే ఉంటుంది. ఒక అంటే అడ్వెంచర్ కోరుకునే వాళ్ళకైతే ఇదైతే బెస్ట్ రూట్ అన్నమాట. ఈ వాటర్ ఫాల్స్ అనేటివి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. మేము ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మాకైతే అనిపించింది. ఇది ఇక్కడ నరసింహస్వామి దేవాలయం అయితే ఉంది. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసి ప్రతి శనివారం ఉదయం నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అలా ఉంటుంది. అందులో కూడా ఇక్కడికి ఎంట్రీ అవ్వాలంటే ముందు పసుపు గుండం అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళి స్నానం చేసిన తర్వాత ఇక్కడికి అయితే అలా ఉంటుంది.
చిన్న కాలిబాట గుడికి పక్కన.
మనకు యాక్చువల్లీ ఈ రూట్ అంతా ఈ గుంటల మెట్లుగానే ఉంటుంది. చాలా అయితే చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. అలాగే మనకు పెంచలకోనలో 8 గుండాలు అంటారు కదా, ఇవి ఇక్కడేను.
హాయ్
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు మెయిన్ వాటర్ ఫాల్స్కి ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే చూపిస్తాను.
బాయ్, మామూలుగా లేదు బాయ్, సూపర్ బాయ్. అసలు ఆ penchalakona waterfalls కంటే నాకు ఇదే బాగా నచ్చింది బాయ్. ఈ బైరాగుల కోన మిస్ అయిపోతున్నారు బాయ్, ఎవరికి తెలియదు ఇక్కడ. ఈ bairagulakona waterfalls ఎవరికి తెలియదు బాయ్. కాకపోతే ఇక్కడికి రావడానికి సరైన రోడ్డు సరిగా లేదు. ఇక్కడ స్నానం చేసి వెళ్ళిపోయారు బాయ్. మనం ఇప్పుడు ఇది దాటుకొని పోవాలా. వాటర్ అయితే మామూలుగా లేవా. చెప్పులు తీ అన్నా.
చెప్పులు తీయాలా? ఎక్కు ఎక్కు, అట్టే ఎక్కు. కానీ కానీ నువ్వు రాళ్ళు పట్టుకొని ఎక్కా, చెట్లు కొమ్మలు కాదు, రాళ్ళు పట్టుకోవాలి. అవి గ్రిప్ ఉండవు నీకు. శివన్న నువ్వు రెండు వేసుకో, రెండు చేతులకి ఒక సైడ్ బ్యాగ్ చేసుకోబాక. కానివ్వండి కానివ్వండి బాబు, జాగ్రత్తమ్మా. ఇదే పసుపు గుండం అంటే మొత్తం పసుపుగా ఉన్నది చూడండి. ఇక్కడ స్నానం చేసిన తర్వాతే మనకు ఫస్ట్లో కనిపించిన నరసింహస్వామి దేవాలయంలోకి ఎంట్రీ అన్నమాట. ఇక్కడ స్నానం చేసిన తర్వాత అక్కడికి పోవాలని చెప్పి అక్కడ బోర్డు కూడా రాసి ఉంటారు. మనం లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, నరసింహస్వామి బొట్టు పెట్టేసి పెట్టినారు. మనం ఇప్పుడు ఇట్లా వెళ్ళాలి. ఇక్కడ వీళ్ళ అవస్థలు చూడండి. అమ్మా అమ్మా, ఏహా ఇందా అయ్యా చెప్పులు తీ నువ్వు అన్నా. మా అవస్థలు చూడండి, ఆ గుండాన్ని దాటి రాలేక చలికి మునిగిపోతామని చెప్పి. అయ్యా ఇదే జారుడు బండ కాదు. నరసింహస్వామి పట్టుకోండి పట్టుకోండి అన్నా, జాగ్రత్త. ఏం కాదు ఏం కాదు. దో ఆ చెట్టు మీద పెట్టుకో. బాగా చేస్తా. సంకలో వేసుకో పిల్లోడు.
Irrigation
ఏడ
irrigation department.
రిటర్న్లో తీసుకో, రిటర్న్లో తీసుకుందాంలే. ఇది ఇంకో గుండం చూడండి. మనం ఇక్కడి నుంచి గుండానికి ఇట రైట్ సైడ్ ఎక్కాల, అంతే కదా? ఇటు రైట్ సైడ్ పోవాలి.
మాకు ఇక్కడి నుంచి అయితే ఐడియా లేదు ఎట్ట పోవాలో, ఫస్ట్ టైం మేము రావడం. చూడండి ఇక్కడ మాకు రూట్ కూడా సరిగా ఐడియా రావట్లేదు ఎట్ట పోవాలో. చూడండి ఇప్పుడు మేము ఈ సందు ఇటు పైకి పోవాలనుకుంటా, ఇటు పైకి నుంచి పోవాలనుకుంటా. ఇది ఎక్కడెక్కాలి స్వామి, మాకు తెలియని రూట్లో అయితే పోతా ఉన్నాము. ఇది మాకు ఫస్ట్ టైము బైరాగుల కోన రావడం. ఇక్కడ మొత్తం శివన్న నువ్వు బ్యాగ్ రెండు ఇట్లా వేసుకో, నా సైడ్ నాతో పాటు రెండు భుజాలకు వేసుకో, ఒక సైడ్ వేసుకో పక్క. బాలాజన్న హెవీ బాడీ కదా. ఓకే అట్టనా అన్నా, ఇదో జాగ్రత్తగా ఎక్కిరండి, డౌట్ వస్తే చెప్పులు తీసేయండి. ఇక్కడ నుంచి రెండో గుండం నుంచి ఇట్లా కొంచెం పైకి ఎక్కి కొండ అంచునైతే వెళ్ళాలి. రోడ్డు కూడా బాగానే ఉంది నడిచేదానికి. ఇది చూడండి మొత్తం ఫారెస్ట్ ఏరియా, ఎవరైతే నరమానవుడు కూడా ఉండడు.
కర్ర కానీ తెచ్చుకోవాలంటే మనకి
కర్ర చూడు ఆడన్నా మంచి కర్ర ఎత్తుకొని, అంటే చేతిలో కర్ర ఉంటే మనకు ఏదన్నా వచ్చినా కానీ కొంచెం మోరల్ సపోర్ట్ అన్నమాట.
కర్రలో భయపడేటి ఏముంది,
అంతా మనల్ని వేసేటివేనా?
గుర్తుపెట్టుకో.
చచ్చిపోతామేమోనా?
అంతే ఇంకా అంతే.
అంతే కదా, మామూలుగా కదా అది.
దైవాధీనం అంతా.
ఇది కానీ కుట్టిందంటే ఇంకేమీ లే. గోవిందా గోవిందా నాయనా పాండయ్య, ఇంకిలాంటివి ఎన్ని చూడాలో.
జనరల్ మార్కెట్ ఉంది.
ఇది నాలుగో గుండం అయ్యా, ఇది నాలుగో గుండం, ఇది నెంబర్ 4, 4 అనుకుంటా. ఇది వచ్చి ఐదో గుండం అనుకుంటా, ఇది వచ్చి 5. చూడండి మనం ఇట్లా కొంచెం స్లైడ్ పోవాలా. ఇక్కడ మనం చూడండి డిఫరెంట్గా ఉంది ఇది చూసి.
తెలీదు. ఒకసారి చూడండి గైస్,
ఇక్కడైతే ఎవరైతే జనసంచారం అయితే లేదు.
మామూలుగా లేదైతే
చాలా అంటే కొంచెం జాగ్రత్తగా అయితే ట్రెక్కింగ్ చేయాలి. ఇక్కడ జన సందర్శన అయితే అసలు ఏమీ లేదు. చూడండి మనం ఇక్కడ ఇటు నుంచి వెళ్ళడానికి కూడా ఎటువంటి మార్గం లేదు మనకు. ఇది దాటుకొని మనం ఇంకా పైకి అయితే పోవాలి. చూడండి అటు పోవాలంటే దీనికి ఇట్లా ఇటు దారుకుంటూ పోవాలి, లేదంటే ఇట్లా దీంట్లో మునిగి పైకి అయితే వెళ్ళాలి. ఇంకా చాలా అంటే చాలా దూరం ఉంది. ఇది ఇంచుమించు ఒక 6వ గుండం 7వ గుండం అని నాకు ఐడియా రావట్లేదు. ఇది 6వ గుండం అనుకుంటున్నా. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. ఖచ్చితంగా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ అయితే ఫాలో చేయండి.
మ్యాక్సిమం నేను కొంచెం రేర్గా అయితే వీడియోలు చేస్తూ ఉంటాను, ఎందుకంటే కొంచెం నాకు కూడా బడ్జెట్ తక్కువ కాబట్టి. సో మీరు నన్ను సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మంచి వీడియోస్ అయితే చేయడానికి ప్రయత్నిస్తాను, ఇలాంటి ఎన్నో వీడియోస్. సో గాయస్, ఇంకా ఇక్కడి నుంచి మనం ఇట్లా అడవిలో నుంచి అయినా ఇట్లా దిగైతే పోలేము, మనం ఇట్లా నుంచి అయితే వెళ్దాము, ముందుకెళ్దాం. ఇంకా ఫైనల్లీ కొద్ది దూరం నడిచి ఆకలేస్తుంది, ఇంకా నడవాలంటే ఓపిక కావాలి కాబట్టి. అదో మెయిన్ ఆ పెద్ద ఆయనకి ఆకలి ఎక్కువ, అందుకని మేము వచ్చేటప్పుడు బిస్కెట్లు అట్టుపులు అయితే తెచ్చుకున్నాము. ఇంకా అట్ట అడవి అంటే ఆడ జంగిల్ ఎక్కువ ఉన్నదని చెప్పి ఈ రాయి అంచునైతే పోవడం స్టార్ట్ చేసాము. అమ్మ బడవ ఒక్కరోలో పాము అనుకున్నానా, అలని చూసా.
ఏది జాగ్రత్త,
ఇంకెందుకు వచ్చాయినారా? కొంచెం ఏదో సపోర్టింగ్, ఇదో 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 ఇట్లా కాలు పెట్టుకోవాలా అన్నా బాలాజీ.
అట్టే ఓకే అలాది జాగ్రత్త.
ఇదో
నీకు సపోర్ట్ లేకపోతే
అయ్యా ఏడు జారుతుంది.
వావ్.
ఇలా మనం అడవుల్లో పోయేటప్పుడు ఖచ్చితంగా మన చేతిలో కర్ర అయితే పెట్టుకోండి, ఎందుకంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఏదన్నా పాము గీము అడ్డం వచ్చినా కానీ కొంచెం సేఫ్టీగా ఉంటుంది మనకు. ఇలాంటి అడవుల్లో మనకు తెలియని దగ్గర. ఈ చెట్టు చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇక్కడి నుంచి పోవడానికి అయితే మనకు స్కోప్ లేదు. చూడండి మనకు ఇదో చూడండి, ఇక్కడి నుంచి అయితే ఆ సందు, ఇదో ఆ సందు లోపల నుంచి అయితే పైకి వెళ్ళాలి. పోయేదానికైతే వీలుగా అయితే లేదు. అనుక్షణం మేము చాలా అంటే చాలా కేర్ఫుల్గా అయితే వచ్చాము. మీరు ఎలా వస్తారా, మీరు మాత్రం రాబాకండి. ఇక్కడ చాలా అంటే చాలా రిస్కీగా ఉంది, ఎవరు జన సందర్శన కూడా లేదు. అందరూ యాక్చువల్లీ పెంచలకోన ఆ మెయిన్ వాటర్ ఫాల్స్ దగ్గరికే పోతారు, కానీ ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్ ఉన్నాయి, దీని ఏమంటారు bairagula కోన waterfalls ఉన్నాయని ఇక్కడ తెలిసినా కానీ ఇక్కడ ఎవరు రారు. ఎందుకంటే ఇక్కడ జన సందర్శన అనేది చాలా తక్కువగా ఉంటుంది. మొత్తం దట్టమైన అడవి ప్రాంతంలో మనం ఎట్లా అంటే ఒక వాటర్ ఫాల్ వచ్చే బాటను పట్టుకొని అయితే మేము రాగలిగాము. చాలా అంటే అక్కడక్కడ మాకు చాలా అయితే చాలా భయం వేసింది. ఏంటంటే నరమానవుడు కూడా ఇక్కడ ఎవడూ లేరు. చూడండి కొండలు, ఇక్కడ సిగ్నల్స్ కూడా పెద్దగా ఏం లేవు. చాలా అంటే చాలా భయం వేసింది. చాలా దగ్గర కూడా కొంచెం కాలు స్లిప్ అయి పడ్డాము. అయినా ఫైనల్ చేరుకోవాలని చెప్పి ఆతృతతో వచ్చాము.
చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. మనకి ఇక్కడి నుంచి అయితే దోవ అయితే లేదు, ఇక్కడ వరకు అయితే చేరుకున్నాం. మాకు కూడా ఎగ్జాక్ట్గా అయితే ఐడియా లేదు. చూడండి, ఇక్కడి నుంచి అయితే పైకి వెళ్ళాలి. మేబీ పోగలుగుతామా అన్న? పోగలమా? మ్యాక్సిమం పోదామని అనుకుంటున్నాం. వెనకాల మా ఫ్రెండ్స్ అయితే రావాలి. గాయస్ ఫైనల్లీ మనకు చూసాను కదా, ఇక్కడ నుంచి అయితే పోయేదానికి లేదు. మనతో మనం ఇట్లా పైకి ఎక్కాల. అంటే బాయ్, మన లోకల్ ఫ్రెండ్స్ కూడా చాలా మంది అయితే వచ్చారు. ఇప్పుడైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మనకు తోడుగా మేము నలుగురమే అనుకున్నాం, పూలు వచ్చినా కానీ ఏం చేయలేం, అట్టుంది ఇక్కడ పరిస్థితులు. మ్యాక్సిమం వస్తే ఒక 10 మంది 5 మంది బ్యాచ్కి అయితే రండి, సోలోగా అయితే రాబాహండి. సో మనం ఇప్పుడు ఇట్లా ఎక్కాల పైకి, ఇట్లా ఈ పైకి ఎక్కిపోవాలా. అన్న ఏడు నుంచి జాగ్రత్త ఎక్కాల, దో చెప్పులు జారిపోతాయి. చూడండి అన్న, ఏడు నుంచి బాగుందంట. కానీ కానీ ఇదే ఫైనల్ ఫైనల్ లాస్ట్, నిరుత్సాహపడకండి, వచ్చేసాం. బాలు సే హాయ్. మా శివన్న చాలా ఏజ్డ్, కానీ మా కోసం ఫస్ట్ టైం కష్టపడి ఎక్కుతున్నాడు. అక్కడే డ్రాప్ అయిపోయాడు, కానీ ఇక్కడే దగ్గరికి వచ్చేసామని చెప్పి ఎట్టవాడు పట్టుకొని వచ్చాం ఆ మనిషిని. చూడండి, మీరు ఈ వయసులో రాగలరు ఎవరైనా? ఒకసారి కామెంట్ చేయండి. ఇదే bairagulakona waterfalls.
అట్లా పోతే ఎంత లాస్ట్ అదే లాస్ట్ పైకి పోవాలి ఆడ అన్నంలోకి కూర్చోవాల్సింది.
ఎటు పోవాలంటే ఇంకా గాయస్ ఇదైతే ఫైనల్ లాస్ట్. ఇక్కడి నుంచి మనం ఆ పైకి అయితే వెళ్ళాలి. ఇక్కడి నుంచి పోవాలంటే ఖచ్చితంగా స్విమ్ చేసుకొని అయితే వెళ్ళాలి. ఆ పైకి వెళ్దాం, లేదంటే ఈ సైడ్ నుంచి ఒకరు నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. వాటర్ అయితే చల్లగా ఉంది. బాయ్. వదిలి వదిలి వదిలి.
ఫైనల్లీ వచ్చేసాం bairagulakona waterfalls. అత్యంత సుందరమైన కాలు కొంచెం దెబ్బ తగిలిందమ్మా, అయినా పర్లేదు. bairagulakona waterfalls చాలా చిల్లని పోతాయి వాటర్ ఫాల్స్ తమ్ముడు. ఎట్టకేలకి బైరాగుల కోన లాస్ట్ అండ్ ఫైనల్ చేరుకున్నాం మనం. ఫైనల్లీ లాస్ట్ ఏమంటున్నా, ఎక్సలెంట్, మామూలుగా లేదు. ఏమంటున్నా రావాలంతే, వచ్చి చూడాల్సిందే, ఇంకెప్పుడు చూడలేవు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్.
బాగా నిలబడేది అనుకుందా? నిలబడుకునేది అనుకుంది బాగున్నారా? ఏంద్రా అంతలా అంత బాగుంటుందా?
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys.